ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడి నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని వరుపుల్యప మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు ఈ నామినేషన్ కార్యక్రమంలో టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మండు టెండలోనూ భారీగా అభిమానులు రావడంతో ప్రతిపాడు నియోజకవర్గంలో ప్రధాన రహదారులు పశువుమయం అయ్యాయి పసుపు దండకు బీజేపీ జనసేన అభిమానులు తోడవడంతో కథనోత్సాహంతో ముందుకు కదిలారు సత్యప్రభ రాజా స్వగ్రామం పెద్ద శంకర్ల పొడి నుండి భారీ ర్యాలీతో వేలాది మందితో నియోజకవర్గం చుట్టుముట్టి ప్రతిపాడు ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ సమర్పించారు ఈ సందర్భంగా చూస్తే సత్యప్రభ కూటమి నామినేషన్గా తన గెలుపు తధ్యమని సత్యప్రభా ధీమా వ్యక్తం చేశారు దివంగత నేత వరుపుల రాజా ఆశయ సాధన కోసం పనిచేస్తూ ప్రతిపాడు నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానన్నారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రతిపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి సత్యప్రభ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగిందన్నారు కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామ్యంతో బీజేపీ ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తాయన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ సహకారంతో సత్యప్రభకు అండగా ఉంటూ ప్రతిపాటి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు స్వాగతం పూర్వక ధన్యవాదాలు స్వాగతం బీజేపీ మిత్రులకు రాజన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూర్వక ధన్యవాదాలు అభినందనలు మీ అందరు ఆశీస్సుల కోసం మీ అందరు ఆశీస్సుల కోసం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతి నవీన్ కుమార్ గారు అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు మీ అందరి అభిమాన పాత్రలు

धीदेशम पार्टी कुझु పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రతివాడు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను రోజు ఈరోజు ఇక్కడ ప్రతిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది నరసంగల్పూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడి నుంచి నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం బీజేపీ కార్యకర్తల స్పందనకే ఈరోజే అన్న నమ్మకం ఏర్పడింది ఏ నమ్మకంతో అయితే మా నాయకులు నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారు ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ నమ్మకంతో ఇక్కడ మేము విజయం అందుకుంటాం నామినేషన్ కట్టాము ఈరోజుతో కూర్చున్నాం ఈరోజు స్పందన చూస్తే అంటే వర్పుల రాజా గారి ఆశయాల కోసం నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది ఆ ఆశయ సాధన కోసం ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేసి ఖచ్చితంగా మేము వర్పుల గారి ఆశీస్సులు మా నాయకులను నాయకుల ఆశీస్సుల్లో మేము విద్యాన్ని అందుకుని ప్రతిపాటి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకం చేసి స్పందన లభించింది ప్రతి గ్రామంలో ఆపడం జరిగింది ఇంకా లేట్ అయిపోతుందని ప్రచార రథం దిగేసి కారులో రావాల్సిన పరిస్థితి ప్రత్తిపాడులో చాలా సమస్యలు ఉన్నాయి మెట్ట ప్రాంతం ఇరిగేషన్ ఒక ప్రాబ్లం ఇక్కడ ఏలూరు కాలువ చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తప్ప చాలా రైతులు ఇబ్బంది ప్రాంతం అదేవిధంగా మూడు మండలాల్లో అయితే కొండ ప్రాంతం అక్కడ గిరిజనులు కూడా ఉంటారు సో ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు పరిష్కారం లభించకపోవడానికి కారణం సరి అయిన నాయకత్వం లేదని నేను భావిస్తూ ఉన్నాను ఆ నాయకత్వం సత్యప్రభ గారిలో కనిపిస్తూ ఉంది ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తారు అదేవిధంగా అవినీతి లేకుండా నిస్వార్థంగా పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్రంలో రానున్నది టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి